నమస్తే, welcome to TV7 news. స్థానిక ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఎంఈఓ మల్యాద్రి అధ్యక్షతన సోమవారం ఎన్నికల ఓటింగ్ ప్రక్రియపై మండల స్థాయి వ్యాసరచన, వక్తృత్వ, క్విజ్ పోటీలను నిర్వహించారు. ఈ నెల 25న నిర్వహించనున్న జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని పురస్కరించుకుని మండలంలోని పలు పాఠశాలలు, కళాశాలల విద్యార్థులు ఉత్సాహంగా పోటీల్లో పాల్గొన్నారు. కార్యక్రమంలో పాల్గొన్న తహసీల్దార్ కిరణ్ మాట్లాడుతూ విద్యావంతులు ఎన్నికల ఓటింగ్ సరళిపై సమాజంలో విస్తృత అవగాహన కలిగించాలన్నారు. ఓటింగ్కు సమానమైన ఏది లేదని, ఓటును ప్రజల ఆయుధంగా అభివర్ణిస్తూ ఓటు ప్రాముఖ్యతను వివరించారు. మండల స్థాయిలో విజేతలపై విద్యార్థులు ఈ నెల 21న నియోజకవర్గ స్థాయి పోటీల్లో పాల్గొంటారని ఎంఆర్ఓ కిరణ్, ఎంఈఓ మల్యాద్రి తెలిపారు. కార్యక్రమంలో విద్యార్థులు, సిఆర్పి, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
సంస్థలకు కానీ, లేకుంటే ప్రజలకు సంబంధించినవి కానీ, లేకుంటే కష్టజీవులకు, వ్యవసాయదారులకు వాళ్ళకు కావాల్సిన అవసరాలను తీరుస్తూ ఉంటారు.
15 క్వశ్చన్స్ ఉన్నాయి. ఐదు గ్రూపులకు ఐదు అడుగుతారు అంటే తెలుగు అయిపోద్ది. 15 క్వశ్చన్స్ ఉన్నాయి. ఒక నెంబర్ చెప్పండి, ఆ నెంబర్ క్వశ్చన్ మిమ్మల్ని అడుగుతా. ఏ గ్రూప్ చెప్పు. 5.